Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి కిచెన్ టిప్ను షేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఆవాల్ని మెంతులని సమానంగా తీసుకుని దోరగా వేయిస్తున్నానండి. ఈ పొడి పప్పుల్లోకి ఏదైనా పులుసుల్లోకి కూడా ఒక పావు చెంచా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఒక్కసారి మనం తయారు చేసి పెట్టుకుంటే ఆరు నెలలైనా సరే పాడవకుండా ఉంటుందండి. మామూలుగా మనం పచ్చడి బద్దలు వేసుకుంటాం చూసారా, దానికి కూడా ఇదే పోపును పెట్టుకుంటాము. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి పోపెట్టుకుంటాం కదా. ఇలా మనం గనక పొడిని తయారు చేసుకుని రెడీగా అట్టే పెట్టుకుంటే పచ్చికారం ఉప్పు వేసుకుని కూడా మనం పచ్చడి బద్దలను తయారు చేసుకోవచ్చండి. అలాగ మనం మామిడికాయ పచ్చడి బద్దలని ఏదైనా సరే పచ్చడి బద్దలు ఈ పొడి వేసుకుని ఉప్పు కారం వేసుకుంటే రెడీ అయిపోతుంది. అలాగే నిమ్మకాయ కారం, దబ్బకాయ కారం ఇవన్నీ కూడా ఈ పొడి వేసుకుని పచ్చి ఉప్పు కారం వేసుకుంటే అయిపోతాయండి. ఈ ఒక్క పొడి ఉంటే సరిపోతుందండి. మనం ఏ పచ్చడి చేసినా సరే ఒక పావు చెంచా వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒంట్లో బాగోలేనప్పుడు ఈ విధంగా పచ్చడి బద్దలను కానీ ఏదైనా సరే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.